Desember 14వ తారీఖు శనివారం రోజున dhanassu రాశి వారికి సాయంత్రం 4:05 ఖచ్చితంగా జరిగేది. మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. ఇదే అంతేకాదు, dhanassu రాశి వారికి ఈ సమయంలో వీరు ఊహించనంత గొప్ప శుభవార్త కూడా రాబోతుంది. అయితే dhanassu రాశి వారికి ఎలాంటి శుభవార్త వస్తుంది, సాయంత్రం 4:05 dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారిని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి బృహస్పతి. ఇక dhanassu రాశి వారికి Desember 14వ తారీఖు శనివారం రోజున చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. dhanassu రాశి వారు ఇది వరకు ఏదైతే కలలు కన్నారో, ఏదైతే ఊహల్లో మునిగి తేలారో, ఇది జరగాలి, ఇది కావాలి అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో, ఇది ఇంకా అవ్వట్లేదు అని బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ యొక్క dhanassu రాశి వారికి కోరుకున్నంత ఐశ్వర్యం కూడా రావటం అనేది ఈ సమయంలో జరుగుతుంది. వీరు డబ్బు విషయంలో పడినటువంటి ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. ఆస్తి తగాదాల పట్ల ఉన్నటువంటి విభేదాలు కూడా తొలగిపోవటం జరుగుతుంది. అంతేకాదు, ఆస్తి పట్ల ఉండేటటువంటి సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోవటం జరుగుతుంది. అంతేకాదు, మీకు ఈ సమయంలో అంటే ఏదైతే ఆస్తి తగాదాలు ఉన్నాయో అవి కూడా కొలిక్కి వస్తాయి. పూర్వీకుల నుండి రావాల్సినటువంటి ఆస్తి కూడా ఈ సమయంలో వస్తుంది. అంతేకాదు, మాతృమూర్తుల నుండి మీకు రావాల్సినటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది కూడా ఈ సమయంలో మీకు వస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ యొక్క dhanassu రాశి వారికి ఈ సమయంలో ఐశ్వర్యంతో పాటు కోరుకున్నటువంటి వ్యక్తులు కూడా ఈ సమయంలో వీరిని చేరబోతూ ఉన్నారు. వీరిని ఎవరైతే ఇంతకుముందు కాదు అనుకుని వెళ్ళిపోయారో వారే ఈ సమయంలో వీరి దగ్గరికి వచ్చేటటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది dhanassu రాశి వారి జాతకంలో. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఒక స్త్రీ కారణంగా అద్భుతం జరుగుతుంది. అంటే ఒక స్త్రీ అనేవారు వీరికి పరిచయం కావటం జరుగుతుంది. అలా పరిచయం అయినటువంటి స్త్రీ వల్ల వీరు ధనవంతులుగా కూడా మారిపోవటం జరుగుతూ ఉంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు వీరికి ఈ సమయంలో మంచి అదృష్టం కూడా కలిసి రాబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఎవరైతే dhanassu రాశి వారు ఉన్నారో వారికి ఉండే ప్రతి సమస్య తొలగిపోతుంది. అంతేకాదు ఉద్యోగంలో వీరు ఉద్యోగంలో ఒక ఉద్యోగం రావాలి అని ఏదైతే ఎగ్జామ్ రాసి ఉన్నారో లేదో విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షల్లో పాల్గొని ఉన్నారో వారికి కూడా ఈ సమయం అనుకూలంగానే ఉంటుంది. వారు కూడా కోరుకున్నటువంటి మంచి ఫలితాలు అయితే రావడం జరుగుతూ ఉంటుంది. అంతేకాదు ఈ యొక్క dhanassu రాశి వారికి ఈ సమయంలో అనుకున్నది కావటంతో పాటు కోరుకున్న వ్యక్తులు కూడా దొరకటం అనేది సంతోషకరమైనటువంటిదిగా భావించబడుతూ ఉంటారు. అంతేకాదు ఒంటరిగా ఉండేటటువంటి dhanassu రాశి వారికి మధ్యాహ్నం 1:20 తర్వాత ఒక వ్యక్తి పరిచయం అవుతారు. ముఖ్యంగా dhanassu రాశిలో జన్మించినటువంటి మగవారికి ఒక స్త్రీ పరిచయం కావటం వల్ల ఆ స్త్రీ యొక్క పరిచయం వల్ల వీరి అదృష్టం మరింత ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. ఆ స్త్రీ కారణంగా వీరు ధనవంతులుగా మారిపోయే అవకాశం ఉంది. అంటే వీరికి ఉండేటటువంటి దరిద్రాలు కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అలా వీరికి ఉండేటటువంటి దరిద్రం సమస్యలు తొలగిపోయి వీరు అదృష్టవంతులుగా కూడా మారిపోయి అదృష్టంతో పాటు అదృష్టవంతమైనటువంటి జీవితంతో పాటు ధనవంతులు కూడా కాబోతూ ఉన్నారు. అంతేకాదు మీ యొక్క ప్రేమ జీవితం, దాంపత్య జీవితం కూడా ఈ సమయంలో చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే dhanassu రాశి వారికి 1:20 తర్వాత ఒంటరిగా ఉండే dhanassu రాశి వారికి ఒక స్త్రీ పరిచయం అవుతారు. అలానే ఎవరైతే dhanassu రాశి వారు ఉన్నారో ఉద్యోగస్తులకి మాత్రం మంచి ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలానే వివాహాది శుభకార్యం అంటే లేట్ అయిన వారు కావచ్చు, వివాహాది శుభకార్యంలో ఆటంకాలు ఉండేవారు కావచ్చు, వారికి కూడా ఈ సమయంలో అలాంటి వివాహాది శుభకార్యంలో ఉండే ఆటంకాలు కూడా తొలగిపోయే అవకాశం అనేది ఎక్కువగా కనిపించడం జరుగుతూ ఉంది. వివాహంలోనే కాదు విద్యాపరంగా కూడా ఎదురయ్యేటటువంటి కొన్ని రకాల సమస్యలు ఈ సమయంలో తొలగిపోవడం అనేది జరుగుతూ ఉంది. అంతేకాదు ఈ సమయంలో ఎవరైతే dhanassu రాశి వారు ఉన్నారో వారికి అంటే ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యం విషయంలో కూడా వీరు ఎలాంటి చింత పడవలసిన అవసరం లేదు అని చెప్పుకోవచ్చు. ఆరోగ్యం కూడా ఈ సమయంలో బాగుంటుంది. కానీ ఎక్కువగా బయట ఫుడ్ కానీ అలాంటివి తినకుండా ఉంటే సరిపోతూ ఉంటుంది. ఆరోగ్యం విషయంలో బాగుంటుంది, కానీ కొంత శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా చిన్న సమస్య రాగానే వెంటనే మీరు అంటే వైద్యులను సంప్రదించడం చాలా మంచిది. సమస్య చిన్నదే కదా అని అలానే వదిలివేయకుండా వైద్యులను సంప్రదించటం వల్ల మంచి ఫలితం అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
అంతేకాదు, ఎవరైతే ఈ యొక్క dhanassu రాశి వారు ఉన్నారో వారికి కుటుంబంలో కూడా మంచి అంటే ఈ సమయంలో కుటుంబం నుండి కూడా మంచి ఆదరాభిమానం లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. కుటుంబం దగ్గర అంటే కుటుంబంతో కూడా చాలా సంతోషంగా గడుపుతూ ఉంటారు ఈ సమయంలో dhanassu రాశి వారు. ఈ dhanassu రాశి వారికి పట్టుదల అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అంటే ఖచ్చితంగా సాధించే వరకు నిద్రపోరు. అలా మంచి పట్టుదలతో వీరు అన్నీ కూడా విజయాలను అందుకుంటారు. కొన్నిసార్లు కొన్ని కష్టాలు ఎదురైనప్పటికీ వాటిని అస్సలు పట్టించుకోరు. ఎలాంటి సమస్యలు వచ్చినా సరే వాటికి ఎదురెళ్తారే తప్ప వాటిని అసలు పట్టించుకోరు ఈ యొక్క dhanassu రాశి వారు. ఎలాంటి సమస్యలు ఎదురైనా భయపడరు, అస్సలు కూడా ముందుకు సాగిపోతారే తప్ప అసలు భయపడి ఆగిపోవటం అంటూ ఉండదు. ఇలా dhanassu రాశి వారు ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా సాధించే వరకు కూడా నిద్రపోరు. అలానే ఈ యొక్క dhanassu రాశి వారికి ఉద్యోగ ప్రాప్తి ఈ సమయంలో ఉంది. ఒక స్త్రీ కారణంగా విజయం కలగబోతుంది. మధ్యాహ్నం 1:20 తర్వాత ఒక స్త్రీ పరిచయం కాబోతూ ఉంది. లేదా dhanassu రాశి వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంది, అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన వచ్చేసి లక్ష్మీనారాయణులను పూజించండి. లక్ష్మీనారాయణులను పూజించి విష్ణుమూర్తికి తులసీమాలను సమర్పిస్తే గనక ఏదైనా ఆటంకం సమస్య ఉన్నా సరే తొలగిపోతుంది, వాటి నుండి కూడా విముక్తి లభిస్తుంది. అంతేకాదు, మీకు ఉండేటటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోయి మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతూ ఉంటుంది. ఇదివరకు మీ జీవితంలో ఏదైనా వెలితి ఉన్నా, లోటు ఉన్నా సరే అదంతా తొలగిపోతుంది. ఇప్పటి వరకు మా జీవితం ఎలా గడిచిపోయిందో ఏంటో తెలియకుండానే గడిచిపోయింది, అసలు మేము ఏం చేస్తున్నామో ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అనేటటువంటి వారికి కూడా ఈ సమయం ఒక సమస్య అనేది తొలగిపోతుంది. మీకు ఇకపైన జీవితంలో ముందుకు సాగాలి, ఏం చేయాలి, ఎలా ముందుకు సాగిపోవాలి అనేటటువంటి ఆలోచనలు కూడా రావటం వల్ల మీరు ఇంకా జీవితంలో ఎదగటానికి, ఏదైనా సాధించటానికి కూడా మీరు ఆలోచన చేస్తూ ఉంటారు. అందులో కూడా విజయవంతులుగా వెళుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. విజయం కూడా కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇలా dhanassu రాశి వారికి Desember 14వ తారీఖు శనివారం రోజున అన్ని విధాలుగా బాగుంది. మధ్యాహ్నం 1:20 తర్వాత మాత్రం చాలా మంచి ఫలితం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీడియోని పూర్తిగా చివరి వరకు చూసారు కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. అప్పుడు మనం ఏ వీడియో పెట్టినా ముందుగా మీరు చూడటానికి నోటిఫికేషన్ అనేది వస్తుంది.